This is my first video after my delivery. యాక్చువల్గా నా డెలివరీలో చాలా కాంప్లికేషన్స్ వచ్చాయి. ఆ కాంప్లికేషన్స్ వల్ల నేను వీడియోస్ అవి చేయలేకపోయాను. నాకు ఇలా కాంప్లికేషన్స్ ఉన్నాయని చెప్పి అమ్మ చాలా దేవుళ్ళకి మొక్కేసుకుందనమాట. అమ్మే కాదు, మేము కూడా చాలా దేవుళ్ళకి మొక్కుకున్నాం. ఆ మొక్కులో వన్ ఆఫ్ the మొక్కు వానపల్లి పల్లాలమ్మ తల్లి మొక్కు అనమాట. సో ఆ మొక్కు చెల్లించుకోవడానికి ఇప్పుడు వెళ్తున్నాము. ఎక్కడా లేని విధంగా ఈ పల్లాలమ్మ తల్లికి PothurajSwamy ఊరు స్టార్టింగ్లో ఉంటాడు. అది ఎందుకో కూడా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బిఫోర్ that మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe my channel konaseemakutty, and also comment, and also please do follow me on Instagram page konaseemakutty. వానపల్లి పల్లాలమ్మ వారు చాలా మహిమగల దేవత అండి. మనకి ఏమైనా కోరికలు ఉంటే అవి వెంటనే నెరవేరుతాయి. అలా మనకి ఏమైనా కోరికలు ఉంటే ఒక కొబ్బరి చెట్టు లేదా ఒక చీర జాకెట్ అలా ఇస్తామని మొక్కుకొని మనకి ఏమైనా కోరిక చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పేసి అని అందరూ నమ్ముతారు. ఈ గుడి వచ్చేసి కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో ఉందండి. వానపల్లి అనేది పూర్వం వానరపల్లి అని పిలిచేవారంట ఇది వరకు. సో అది క్రమేణీ వానపల్లిగా మారింది. వానరపల్లి అని ఎందుకు పిలిచేవారంటే ఇక్కడ బాగా కోతులు ఎక్కువ తిరిగేవాటండి. సో అందుకని చెప్పి వానరపల్లి అని పిలిచేవారట. యాక్చువల్గా ఈ గుడి వచ్చేసి గోదావరి కాలువ పక్కన ఉంటుందండి. మేము మొక్కుకున్న కొబ్బరి మొక్కలు అనమాట. ఇప్పుడు ఈ మొక్కలు ఇవ్వబోతున్నాం, డాడీ తీసుకొచ్చారు. యాక్చువల్గా గుడికి ఆపోజిట్లోనే గుడిలోకి తీసుకెళ్ళవలసిన సామాన్లన్నీ కూడా అమ్ముతున్నారు అనమాట. అట్టుపళ్ళు, కొబ్బరికాయలు, పువ్వులు, జాకెట్ ముక్కలు అండ్ ఈవెన్ శారీస్ కూడా అక్కడే అమ్ముతున్నారు. మనం చీర పెడతామని మొక్కుకుంటాం కదండి, ఆ చీర కేరళ శారీ పెట్టాలంటండి. అది అమ్మవారికి చాలా ఇష్టం అంట కేరళ శారీ అంటే. అమ్మవారికి చీర కొబ్బరి ముక్కలు ఇవ్వాలనుకున్నప్పుడు వాటికి సపరేట్ టికెట్స్ ఉన్నాయి. చీరకైతే 10 రూపీస్ టికెట్ అంటండి. అలాగే కొబ్బరి ముక్కలకైతే 20 రూపీస్ టికెట్ అంట. మేము యాక్చువల్లీ మా పిల్లల కోసం మొక్కుకున్నాం కాబట్టి వాళ్ళ పేర్లు రాయించేసి టికెట్ తీసుకున్నాము. సో వాళ్ళు ఆ టికెట్ ఇచ్చినప్పుడు మనకి ఆ కొబ్బరి మొక్కలు ఎప్పుడు పాతుతారు ఏంటి అవన్నీ కూడా డేట్తో సహా వేసి ఇస్తారనమాట. సో మనం వెళ్ళాలనుకుంటే ఆ రోజు వెళ్ళొచ్చు. మేమైతే టికెట్ తీసుకుని రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నామండి. లైక్ మేము రావాలా, కొబ్బరి మొక్కలు ఎప్పుడు పాతుతారు, పాతినప్పుడు మేము రావాలా, మీరు మాకు ఇన్ఫామ్ చేస్తారా, ఇవన్నీ అడిగామన్నమాట. మేము అలా ఏమి ఇన్ఫామ్ చేసేది ఏమి ఉండదండి, మీకు టికెట్స్ తీసుకున్నప్పుడు అక్కడే రాసి ఇచ్చేస్తాం మేము, పలానా డేట్లో మేము కొబ్బరి మొక్కలు పాతాము, ఆ రోజు మీరు వచ్చి చూడాలనుకుంటే చూడొచ్చు అని చెప్పారు. ఇలా మాట్లాడుతుండగా పక్కన సడన్గా ఒక డప్పు సౌండ్ అయితే మాకు వినిపించింది అనమాట. ఎందుకు ఈ డప్పు ఇలా కొడుతున్నారు అని అడిగితే, ఇది వరకు అయితే ఈవినింగ్ 6 అయ్యేటప్పటికి ఎవరు ఆ ప్రాంగణంలో తిరిగేవారు కాదంటండి. అమ్మవారు తిరుగుతుందని వాళ్ళు గట్టిగా నమ్మేవారంట. సో అందుకని చెప్పేసి ఆ టైంలో 6 ఆ టైంకి అక్కడ ఆ డప్పు అనేది కొడతారంట. ఇప్పుడు మనకున్న బిజీ టైం టికెట్స్ అవన్నీ తీసేసుకుని మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాం అనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపలికి తీసుకెళ్ళి పిల్లల్ని అమ్మవారి పాదాల దగ్గర కూడా పడుకోబెట్టారు, చంటి పిల్లల్ని. సో మాకు అది చాలా బాగా అనిపించింది. అమ్మ అయితే వడపప్పు, చలివడి, పానకం కూడా తీసుకొచ్చారనమాట అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసం అని చెప్పి.
గుడికి రైట్ సైడ్లో వినాయకుడు కూడా ఉన్నాడు. ఆ వినాయకుడిని కూడా దర్శనం చేసుకుని లోపల అమ్మవారి దర్శనానికి అయితే మేము వెళ్ళిపోయాము. యాక్చువల్గా ఇక్కడ పల్లాలమ్మవారు ఎలా వెలిసారంటే, సీతారాములు వనవాసం చేసే సమయంలో గౌతమి నది తీరాన సంచరిస్తూ ఉండగా ఈ గ్రామంలో అంటే వానపల్లి గ్రామంలో బస చేశారంట. మరుసటి రోజు ఉదయాన్నే సీతమ్మవారు ప్రకృతి దేవతని ఆరాధించగా ఆ ప్రకృతి నుండి వెలిసిన అమ్మవారే పల్లాలమ్మవారు. అలా వెలిసిన అమ్మవారిని ఆ వానరపల్లి అనే ప్రాంగణంలో ప్రతిష్టాపించారనమాట. ఈ అమ్మవారిని వానపల్లి గ్రామ దేవతగా కూడా కొలుస్తారండి. మన పల్లాలమ్మవారు నక్కను తొక్కి ఉంటారు. ఎందుకంటే అక్కడ ప్రజలు అమ్మవారికి నైవేద్యం సమర్పించినప్పుడు ఆ నక్క వచ్చి పాడు చేసేదంట. అలాగే అందరూ పడుకునే సమయంలో ఆ నక్క అరుపులకి అదిని ఊరు వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసేదంట. ఒకసారి అమ్మవారి నిద్రను కూడా భంగం చేసిందంట. ఆ టైంలో అమ్మవారికి కోపం వచ్చి ఆ నక్కని తొక్కి పెట్టారని చెప్పేసి అని ఇక్కడ వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. అలాగే ఈ అమ్మవారి పీఠం కింద బావి ఉంటుందంటండి. గోదావరి వరదలు వచ్చినప్పుడు ఆ బావి నుండి అంటే ఆ నుయ్యి నుండి వాటర్ అది వచ్చి వారం 15 రోజులు అలాగే ఉంటుందంట. అలాగే ఆ వాటర్ నుండి వెళ్ళి అమ్మవారికి నైవేద్యం అవన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారంట. అలాగే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పినప్పుడు ఎక్కడా లేని విధంగా PothurajSwamy ఇక్కడ ఊరికి స్టార్టింగ్లో ఉంటారండి. అది ఎందుకంటే జనరల్గా మనం ఎక్కడ అమ్మవార్ల దగ్గర ఎక్కడ చూసినా సరే, గ్రామదేవతల దగ్గర ఎక్కడ చూసినా PothurajSwamy అమ్మవారి గుడి బయట ఉంటారు కదా. సో ఇక్కడ వచ్చేసి ఊరు స్టార్టింగ్లో ఉంటారు. ఎందుకంటే PothurajSwamy వారు ప్రతిరోజు క్షణముక్తేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి పాచికలు ఆడుకుంటూ ఉండేవారంటండి. సో అలా రోజు రోజు ఇలా లేటుగా వస్తున్నారని ఆ పల్లాలమ్మవారు చూసి ఒకరోజు కోపం వచ్చి ఆయనకి వార్నింగ్ ఇస్తుందంట. నువ్వు కానీ సూర్యోదయం అయ్యేలోపు ఇంటికి రాకపోతే నువ్వు నిన్ను అక్కడే శిలగా మార్చేస్తాను అని చెప్పేసి అని వార్నింగ్ ఇస్తారంట. అలా ఒకరోజు PothurajSwamy వారు క్షణముక్తేశ్వర స్వామితో పాచికలు ఆడుతూ ఆడుతూ సమయాన్ని మర్చిపోయారు. కోడి కూసాక అమ్మో సూర్యోదయం అయిపోతుందని చెప్పి పరుగు పరుగున ఇంటికి వస్తుంటే సూర్యోదయం అయిపోతుంది. సో అలా ఆయన ఊరు స్టార్టింగ్లో శిలగా అయిపోతారనమాట. అందుకని చెప్పి ఆయన ఊరు స్టార్టింగ్లో ఉంటారు పోతురాజు స్వామి వారు. నేను ఆ పోతురాజు స్వామి వారిని తీసిన వీడియో కూడా నేను ఈ వీడియో ఎండింగ్లో యాడ్ చేశాను, అది కూడా మీరు చూడండి. I hope నేను అంతా కరెక్ట్గా చెప్పానని అనుకుంటున్నానండి. సో ఇదేనండి నాకు తెలిసిన స్థల పురాణం అండ్ నేను చాలామందిని అడిగి తెలుసుకున్న స్థల పురాణం అయితే ఇదేనండి. నేను ఏమన్నా మిస్ అయ్యి ఉంటే, పాయింట్స్ మిస్ అయ్యి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నేను ఏమైనా తప్పులు చెప్పుంటే నన్ను క్షమించండి. Yeah, that's all for the video అండి. మూవింగ్ ఫార్వర్డ్ ఇంకా మంచి వీడియోస్ రాబోతున్నాయి. అంటే నా ప్రెగ్నెన్సీ జర్నీలో నేను ఫేస్ చేసిన కాంప్లికేషన్స్, ఆ కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు నేను ఎలా స్ట్రాంగ్గా ఉన్నాను, ఇంకా దాని రెమెడీస్ అవన్నీ కూడా నేను నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో పెట్టబోతున్నాను. సో అవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే please do like, share and subscribe to my channel konaseemakutty. And also please follow me on Instagram page konaseemakutty. ఆ పల్లాలమ్మవారి ఆశీస్సులు మాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని ఆశిస్తూ ఆ పునర్దర్శన ప్రాప్తిరస్తు. Thank you so much for watching. Bye.